హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే తయారు చేసి చూపిస్తానండి. వీడియోనైతే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ అయితే. ఇంట్లో టిఫిన్ పిండి ఏం లేనప్పుడు చక్కగా పావు గంటలో ఇలా సింపుల్గా దోశలను ప్రిపేర్ చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా అప్పటికప్పుడు ఈ దోశలను ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతాయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ దోశలను అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. ఏదైనా ఒక కప్పు కొలతగా పెట్టుకొని ఒక కప్పుతో నిండుగా అయితే గోధుమ రవ్వ వేసుకోవాలండి. చూడండి, మనం ఏ కప్పుతో గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కొంచెం పులిసిన పెరుగు ఒక కప్పు వరకు వేసుకోవాలి. మరీ పులిసింది వద్దండి, కొంచెం లైట్గా పులిసిన పెరుగుని ఒక కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగులో గోధుమ రవ్వ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇందులో మీరు ఇంకా ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు, చక్కగా పెరుగులోనే కలిసిపోతుంది. ఒకవేళ మీకు కలుపుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉందనుకుంటే ఒక 1 or 2 tablespoons వరకు వాటర్ వేసుకోండి, అంతకన్నా ఎక్కువ అవసరం ఉండదు. ఇలా పెరుగులో బాగా రవ్వ కలిసేంత వరకు ఇలా కలుపుకోండి. ఈ రవ్వ మనకి 10 నిమిషాలు నానితే సరిపోతుందండి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి, రవ్వ పెరుగులో నాని చక్కగా కొంచెం ఉబ్బుతుందండి. చక్కగా మనకి చూడండి పెరుగులో ఈ రవ్వ అనేది బాగా నానిపోయి ఈ విధంగా ఉంది. మనకి 10 నిమిషాలు అయితే చక్కగా నానిపోతుందండి రవ్వ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వ పెరుగు మిశ్రమాన్ని అందులో వేసేసుకోండి. ఇందులో మనం ఏదైనా సరే ఒక కప్పుని కొలతగా పెట్టుకోండి, అప్పుడే మీకు ఈ దోశ అనేది చాలా కరెక్ట్గా వస్తుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవండి, చక్కగా తక్కువ పదార్థాలతోనే ఇంట్లోనే అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఏ కప్పుతో మనం రవ్వ పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు నీళ్ళను పోసుకోవాలి. ఇంకా ఎక్కువ పోసారనుకోండి పిండి అనేది మరీ పలచగా అయిపోతుంది. ఇలా కొలత ప్రకారం చేయండి, మీకు దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఒక అరకప్పు నీళ్ళను పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పెరుగు రవ్వ నాని ఉన్నాయి కదండి, త్వరగానే నలుగుతుంది. ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని మరొక బౌల్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఇలా పిండి అంతటిని వేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత బేకింగ్ సోడా అండి, వంట సోడా అందరిళ్ళల్లో ఉంటుంది కదండి, మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. మీకు ఒకవేళ టైం ఉంటే కనుక ఒక 2 గంటలైనా సరే పక్కన పెడితే పిండి కొంచెం పులుస్తుందండి, దోశలు టేస్టీగా ఉంటాయి. రవ్వ పులవడం కోసం ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసి, వంట సోడా వేసిన తర్వాత కొంచెం ఒక 1 or 2 tablespoons water పోసామనుకోండి, చక్కగా కలిసిపోతుంది పిండిలో. ఇలా వంట సోడా అంతా కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి దోశ బ్యాటర్ అయితే రెడీ అయిందండి.
స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని ఒక గెరటెడు పిండి వేసి ఈ విధంగా దోశలాగా వేసుకోవాలి. మీకు పలచగా కావాలంటే బాగా పలచగా వేసుకోవచ్చండి. నేనైతే మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా అయితే వేసాను. చూడండి, మనం దోశ వేసిన వెంటనే ఈ విధంగా బబుల్స్లా వస్తాయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు దోశ అంతా ఈ విధంగా కాలిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదండి, ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా దోశ పైన అంతా కూడా చక్కగా కాలిపోయింది చూడండి. మీకు అవసరమైతే అలా తీసేయచ్చు, కానీ రెండో వైపును కూడా కాల్చుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకోండి. అలాగే వెనుక వైపు కూడా దోశ బాగా కాలిన తర్వాత తీసి మరొక ప్లేట్లో వేసుకోండి. ఇదే విధంగా ఇంకొక దోశ కూడా మీకు వేసి చూపిస్తానండి. మీకు మనం దోశ పిండితో ఎన్ని రకాల టిఫిన్స్ వేసుకుంటామో ఈ పిండితో కూడా అన్ని రకాల టిఫిన్స్ వేసుకోవచ్చండి. ఈ పిండిలో కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని చక్కగా గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర, కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ వేసుకొని అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఇక్కడ దోశలు వేసి చూపిస్తున్నాను. ఈ పిండితో చాలా రకాల టిఫిన్స్ అయితే వేసుకోవచ్చు. ఊతప్పం, అలాగే ఆనియన్ దోశ, ఇలా మీకు నచ్చిన దోశలన్నీ వేసుకోవచ్చు. ఈ దోశ కూడా చక్కగా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకోండి. ఇలా రెండు వైపులా దోశను మంచిగా కాల్చుకొని తీసేయండి. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలో అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ దోశల్లోకి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ అయినా టేస్టీగా ఉంటాయి. ఇంకా టమాటా పచ్చిమిర్చి చట్నీ అయితే చాలా టేస్టీగా ఉందండి. మేమైతే ఈ దోశల్లో కాంబినేషన్గా టమాటా పచ్చిమిర్చి చట్నీ చేసాము. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇంట్లో టిఫిన్ పిండి ఏం లేనప్పుడు చక్కగా ఇలా అప్పటికప్పుడు ఇలా దోశలు ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.